పుట్టినవారు ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందుతారని నిపుణులు అంటున్నారు. రాడిక్స్ సంఖ్య 6 అనేది లక్ష్మీదేవి రాడిక్స్ సంఖ్య. ఈ సంఖ్య శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ఆనందం, లగ్జరీ, సంపద, ఐశ్వర్యానికి కారకుడు. 6వ తారీఖున జన్మించిన వారికి ఆర్థిక ఇబ్బందులు, డబ్బు కొరత ఉండదు. లక్ష్మీదేవికి ఇష్టమైన 6వ నంబర్ గురించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. డబ్బు విషయాలలో అద్భుతమైన అదృష్టం. మీరు జీవితంలో ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా ఈ సంఖ్య ఉన్న వ్యక్తులు ఎప్పుడూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు. ఈ వ్యక్తులు డబ్బు విషయాలలో అద్భుతమైన అదృష్టం కలిగి ఉంటారని పండితులు చెబుతున్నారు. ఏ నెలలోనైనా 15, 24వ తేదీలలో జన్మించిన వారు లక్ష్మీదేవి ఎల్లప్పుడూ వారి తలపై తన చేతిని ఉంచుతుంది. ఈ వ్యక్తులు జీవితంలో ప్రతి సవాలును ఎదుర్కోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అందుకే రాడిక్స్ సంఖ్య 6, విధి సంఖ్య 6 ఉన్న వ్యక్తులపై సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి.